అందించిన వివరాలు విన్నారు. భారతీయ కళలు విశిష్టత శివకుమారి గారి ప్రసంగం వింటారు.
భారతీయ కళలు విశిష్టత గురించి తెలుసుకుందాం. భారతదేశం 5000 ఏండ్ల సంవత్సరాల ఘనమైన చరిత్ర కలిగిన విశిష్ట దేశం. ఇక్కడ ఉన్నన్ని భాషలు, సాంప్రదాయాలు, ఆచారాలు, సంస్కృతులు, కళలు మరే దేశంలోనూ చూడలేము. ఎన్నో రకాల కళలను, సంస్కృతులను మనం ఇక్కడ దర్శించవచ్చు. భారతీయ కళలు మానవ జీవితాన్ని శుభప్రదం, సుఖప్రదం, జయప్రదం చేయడంలో అత్యంత కీలకంగా ఉపయోగపడ్డాయి. కళలను 64 సంఖ్యగా చెబుతారు. కొందరు పరిశీలకులు కళల్ని ఔపయోగిక కళలు, లలిత కళలని వర్గీకరించారు. ఇట్లా చేయడం కళల విస్తృతిని పరిమితం చేయడమే అవుతుంది. అయితే దేశ, కాలమాన, సామాజిక పరిస్థితులను అనుసరించి ఈ కళలు కొన్ని ప్రాధాన్యత కోల్పోతే మరికొన్ని విశేష ప్రాచుర్యాన్ని పొందినవి ఉన్నాయి. అందుకే ఈ కళలను ప్రధానంగా 23 భాగాలుగా విభజించారు. వాటిలో కొన్నింటిని గురించి ఈరోజు పరిశీలిద్దాం. సంగీతం అద్వితీయం. వాత్సాయన మహర్షి పేర్కొన్న 64 కళల్లో ఆనందాన్ని కలిగించే మొదటి కళ సంగీతం. సంగీతం అనే పదానికి గానం, నృత్తగీతం అని నిఘంటు అర్థం. అంటే పాడటం, లయాన్వితమైన పలుకు అని తెలుస్తున్నది. సంగీత శబ్దానికి సంగీతజ్ఞులు ఇచ్చిన నిర్వచనం గీత వాద్య నృత్యాల చేరిక, రాగస్వరతాళాల చేరిక సంగీతం అనబడుతుంది. సంగీతం కేవలం శబ్దచయం కాదు. అందులో మాట, వాద్యం, నృత్యంతో పాటు రాగం, శృతి, లయ సముచిత స్థాయిలో ఉన్నప్పుడే అది సంగీతం అనిపించుకుంటుంది. అటువంటి సంగీతమే సమ్మోహన శక్తిగా మారి సకల ప్రాణకోటిని తన వైపు ఆకర్షిస్తుంది. అందుకే శిశుర్వేత్తి పశుర్వేత్తి వేత్తిగాన రసం ఫణి అన్నారు పెద్దలు. సంగీతానికి శిశువుల్ని, పశువుల్నే కాదు పాముల్ని కూడా పరవశింపజేసే శక్తి ఉందని ఈ శ్లోకం ద్వారా తెలుస్తుంది. భారతదేశంలో సంగీతం హిందుస్థానీ, కర్ణాటక అనే రెండు ప్రధాన శాఖలుగా ఉత్తర దక్షిణ భారతదేశాల్లో విస్తరించింది. సంగీతం ఏదైనా అది రెండు ముఖ్య విభాగాలు. గాత్ర సంగీతం ఒకటైతే, రెండు వాద్య సంగీతం. సంగీతం వేద ప్రామాణికమైంది. వేదాల్లో ఒకటైన సామవేదం సంగీతానికి ప్రతీక. సామం అంటే గానం అని అర్థం. లయబద్ధమైన శ్లోకాలతో పాడేందుకు అనువైన సాహిత్యం కలిగింది. కాబట్టి సామవేదం సంగీత శాస్త్రానికి మూలమైంది. అత్యంత ప్రాచీనమైన భారతీయ సంగీతంలో నారదుడు, తుంబురుడు, పౌరాణిక గాయకులు, ఆ తర్వాత కాలంలో గంధర్వులు, ఆధునికుల్లో త్యాగయ్య, క్షేత్రయ్య, అన్నమయ్య, రామదాసు అనేకులు సుప్రసిద్ధ వాగ్గేయకారులు. గీతాలను రచించి సంగీతబద్ధంగా ఆలపించిన కవులను వాగ్గేయకారులు అంటారు. సకల కళల సమ్మేళనం నృత్యం అంటారు. చిత్రలేఖనం, శిల్పం, అలంకరణం, అభినయం, సంగీతం, సాహిత్యం ఇత్యాది ఉత్కృష్టమైన కళల కలయికే నాట్యం. నాట్య ప్రదర్శనకు అవసరమైన దృశ్యాలను చిత్రించుకోవటం, పాత్రలను రూపుదిద్దుకోవటం, అలంకరించుకోవటం నృత్యకళ ప్రదర్శనకు ముందే ప్రతిఫలించే కళలు. సాహిత్యానికి భావ రసవర్ధకమైన సంగీతాన్ని సమకూరుస్తారు సంగీత విద్వాంసులు. నృత్యం పరమేశ్వరుడు అందించిన ప్రత్యక్ష కళ. నటులైన వారు నియమ నిష్టలతో ఈ కళ యొక్క పవిత్రతను కాపాడుతూ ఆరాధనా భావంతో కళ సాధన చేయాలి. నాట్య కళా ప్రదర్శన యజమానికి, నటులకు, ప్రయోక్తకు, ప్రేక్షకులకు సంతోషంతో పాటు ఉత్తమ గుణాలను, శుభాలను కలిగించేదిగా ఉండాలి. అందుకు రంగపూజ తప్పక చేయాలి. విశాల భారతదేశంలో భాషలు, రాష్ట్రాల వలనే వివిధ నృత్య రీతులు ప్రాచుర్యం పొంది ఉన్నాయి. వీటన్నిటికీ ప్రత్యక్షంగాను పరోక్షంగాను భరతముని ప్రణీతమైన నాట్యశాస్త్రముతో సంబంధమున్నది. భరతుని నాట్యశాస్త్ర ఆధారంగా భావ, రాగ, తాళ సమన్వితమైన శాస్త్రీయ నాట్యశైలి భరతనాట్యం. తంజావూరు ప్రాంతాన ఇది ఉద్భవించినదని ప్రతీతి. అలాగే కూచిపూడి, కృష్ణా జిల్లాలోని కూచిపూడి అగ్రహారంలో ఊపిరి పోసుకున్న ఆంధ్రుల నాట్య కళాశైలి కూచిపూడి. కూచిపూడి భాగవతంగా కూడా ఇది సుప్రసిద్ధం. ఆంధ్రదేశంలోని ఆలయ వృత్తి సాంప్రదాయ ఆధారంగా డాక్టర్ నటరాజ రామకృష్ణ గారి వలన విశ్వవిఖ్యాతి చెందిన మరో రీతి పేర్ని శివతాండవం. ఇది కాక అస్సాంలో అంకియానట్, ఒరిస్సాలో ఒడిస్సీ, కేరళలో కథాకళి, మణిపూర్లో మణిపురి, ఉత్తర భారతదేశంలో కథక్ నృత్యాన్ని ఎక్కువగా ప్రచారం పొందాయి. అదేవిధంగా జానపద నృత్యాలు, జానపద ఉత్సాహ ఉద్రేకాలు ఊతంగా ఊపిరి పోసుకున్న నృత్యం జానపద నృత్యం. అసలు శాస్త్రీయ నృత్యాల ఆవిర్భావానికి జానపద నృత్యాలే మూలం అన్న నిజం శాస్త్ర పరిశోధనా విభాగం చెబుతున్నది. మన రాష్ట్రంలోనే కాక అంతర్జాతీయ స్థాయిలో వేల కొలది నృత్యాలు ఇప్పటికీ ప్రపంచవ్యాప్తంగా కనిపిస్తున్నాయి. మన రాష్ట్రంలోని కోయ, గోండు, సవర, లంబాడి జాతుల విభిన్న నృత్యాలను తప్పెట్లు, కోలాటం, జడకుచ్చులు, చెక్క భజన, బతుకమ్మ, వెన్నెల రాత్రులు, జాతరలు, ఉత్సవాలు ఆయా నృత్యాల ఆవిర్భావ వికాసాలకు నేపథ్యాలు. అలాగే వివిధ నాట్య రూపాలలో థింసా ఒకటి. అరకులోయలో ఉండే గిరిజన సముదాయాలు థింసా నాట్యం చేస్తారు. పెళ్ళిళ్ళు, పండుగల సమయంలో ఈ సమూహాలు ఒక ఊరి నుంచి మరొక ఊరికి ప్రయాణించి థింసా నాట్యం చేస్తారు. థింసా ఆడేవాళ్లతో పాటు మోరి, కిరిడి, తుడుం, డప్పు, కొమ్ములు వంటి వాద్య బృందాలు కూడా ఉంటాయి. అలాగే గుస్సాడి. ఆదిలాబాద్కు చెందిన రాజగోండ్లు దీపావళిని పెద్ద ఎత్తున జరుపుకుంటారు. ఈ సందర్భంగా వీరు చేసే నాట్యాన్ని గుస్సాడి అంటారు. డప్పు, తుడుం, పిప్రి, కలికం వంటి వాద్య పరికరాలతో నాట్యం చేస్తారు. లంబాడి. ఆంధ్రప్రదేశ్లో లంబాడీలు పాక్షిక సంచార జాతులు. విత్తడం, నాటటం, కోయటం వంటి రోజువారీ పనులతో ముడిపడిన కదలికల ద్వారా ఆధారంగా వీరి నాట్యాలు ఉంటాయి. పూసలు, అద్దాలతో కుట్టిన వాళ్ళ బట్టలు చాలా అందంగా ఉంటాయి. దసరా, దీపావళి వంటి పండుగలప్పుడు ప్రదర్శనలు ఇస్తారు. అలాగే సదిర్ నాట్యం. ఇది ఒక్కరు చేసే నాట్యం. శతాబ్దాలుగా దేవాలయాల్లో దేవదాసీలు ఈ నాట్యం చేసేవాళ్ళు. దక్షిణ భారతదేశంలో ముఖ్యంగా తమిళనాడులో రాజదర్బారుల్లో ప్రదర్శించేవాళ్ళు. అలాగే కూచిపూడి. ఆంధ్రప్రదేశ్లో కూచిపూడి గ్రామానికి చెందిన ఒక నృత్య నాటకం. ఇందులో పాత్రలన్నింటినీ పురుషులే అభినయిస్తారు. ఇది పురాణాలకు సంబంధించిన కథాంశాలతో కూడినది. బుర్రకథ. బుర్రకథ అనేది ఆంధ్రప్రదేశ్లో కథ చెప్పే కళారూపం. కోస్తాంధ్రలో దీనిని జంగమ కథ అని, తెలంగాణలో తంబూర కథ, రాయలసీమలో తందాన కథ అంటారు. 12, 13వ శతాబ్దంలో వీరశైవ ఉద్యమ నేపథ్యంలో బుర్రకథ ఏర్పడింది. దీంట్లో ప్రధాన కథకుడు కుడి భుజం మీదుగా తీసుకునే తంత్రి వాద్యమైన తంబురను బుర్ర అంటారు. సాధారణంగా ఈ కళను పిచ్చుగుంట్ల లేదా జంగాలు వంటి తెగలకు సంబంధించిన ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరు లేదా ముగ్గురు ప్రదర్శిస్తారు. ప్రధాన కథకుడికి కుడి చేతి వైపున వంతగాడు అంశాలను చొప్పిస్తూ వ్యాఖ్యానిస్తూ ఉంటాడు. ఎడమ చేతి వైపున ఉండే వంతగాడిది ప్రధానంగా హాస్యగాని పాత్ర. వినరా భారత వీర కుమార విజయం మనదేరా తందాన తాన అన్నది బుర్రకథలో తరచూ వినిపించే పల్లవి. బుర్రకథ వివిధ దేవుళ్లను కీర్తిస్తూ సాయంత్రం మొదలవుతుంది. స్థల, కాల, సందర్భ వివరాలతో కథకుడు కథను పరిచయం చేస్తాడు. వంతగాళ్లు వంత పాడుతూ ఉంటారు. బుర్రకథలో కథనం చాలా ముఖ్యమైనది. దీనికి ఆట, వాచ్యం, పాట, నటన తోడై కథనంతో ఆసక్తిని పెంచుతాయి. బుర్రకథను ఎక్కువగా దసరా, సంక్రాంతి పండుగ సందర్భాల్లో ప్రదర్శిస్తారు. సాధారణంగా రామాయణ మహాభారతంలోని కథలు కాంభోజరాజు కథ, బొబ్బిలి కథ, పల్నాటి కథ వంటి రాజుల కథలు చెప్తారు. స్వాతంత్రోద్యమ కాలంలో ఆంధ్రప్రదేశ్లో బుర్రకథలను ప్రధాన స్రవంతిలోకి తెచ్చి రాజకీయ అవగాహన కోసం ఉపయోగించుకున్నారు. ప్రజలకు విషయం అర్థమయ్యేలా చైతన్యం కలిగించడానికి బుర్రకథ బాగా ఉపయోగపడుతుంది. ప్రజలలో తిరుగుబాటు భావాలను ప్రేరేపిస్తున్నారన్న అనుమానంతో బుర్రకథ కళాకారులను బ్రిటిషు, నైజాం ప్రభుత్వాలు వేధింపులకు గురి చేశాయి. తెలంగాణ సాయుధ పోరాట సమయంలో నాజర్ అనేక బుర్రకథ ప్రదర్శనలు ఇచ్చాడు. మాస్కో పొలిమేర్లలోన అన్న అతడి బుర్రకథ జనాదరణ పొందింది. ప్రస్తుతం అక్షరాస్యత, ఎయిడ్స్ వంటి అంశాలలో ప్రజలలో అవగాహన కల్పించడానికి ప్రభుత్వం బుర్రకథ బృందాలకు ఆదరిస్తోంది. అయితే గ్రామాలలో తమ స్థానాన్ని ఇతర వినోద సాధనాలు ఆక్రమించటం వల్ల ప్రజల ఆదరణకు కోల్పోయిన సంప్రదాయ కళాకారులు ఈ కళను వదిలేశారు. అలాగే తోలుబొమ్మలాట. సంచార కళాకారులు తెర వెనుక నుంచి ప్రదర్శించే తోలుబొమ్మలాట ఇది. తోలుబొమ్మలకు జంతు చర్మంతో చేస్తారు. పాత్ర, వయసు, స్వభావాలను బట్టి తోలుబొమ్మలు 1 నుంచి 6 అడుగుల వరకు ఉంటాయి. రంగురంగులతో ఉండే ఈ తోలుబొమ్మలు మెడ, భుజం, మోచేయి, తుంటి, మోకాలు వద్ద అతుకులతో ఉంటాయి. వీటికి ఉండే కట్టె పుల్లలతో అవి కదిలేటట్లు చేస్తారు. సంప్రదాయ తోలుబొమ్మలాటలో కథనం పాటలాగా ఉంటుంది. కథకుడు గాని గాయకులు గాని ప్రేక్షకులకు కనపడరు. గొంతు మార్చటం ద్వారా ఒక్కొక్క పాత్రకి ఒక ప్రత్యేకతను కథకులు ఇస్తారు. ఈ ప్రదర్శనలు సాధారణంగా రాత్రి 9 గంటలకు మొదలయ్యి రాత్రంతా కొనసాగుతాయి. ఈ బృందంలో 8 నుండి 12 మంది కళాకారులు ఉంటారు. ప్రదర్శనకు ఊరిలో బహిరంగ ప్రదేశాన్ని ఎన్నుకుంటారు. ప్రధానంగా రామాయణ, మహాభారతం వంటి ఇతిహాసాలు, స్థానిక వీరగాథలకు సంబంధించిన అంశాలను ప్రదర్శనకు ఎంచుకుంటారు. పెద్ద ఎత్తున ఉండే హాస్యం, ప్రస్తుత పరిస్థితులపై చినుకులు ఉంటాయి. ఈ ప్రదర్శకులు సాధారణంగా ఒక ఊరి నుంచి మరొక ఊరికి తిరుగుతూ గ్రామస్తుల నుండి డబ్బులు, ధాన్యం తీసుకుంటూ ప్రదర్శనలు ఇస్తూ ఇలా సంవత్సరంలో 9 నెలల పాటు సంచారం చేస్తుంటారు. సినిమాలు, టెలివిజన్ వంటి ఆధునిక సమాచార వినోద రూపాలు అందుబాటులోకి రావటంతో సాంప్రదాయ ప్రదర్శన కళకు ప్రజల ఆదరణ తగ్గిపోతూ ఉంది. ప్రభుత్వ కార్యక్రమాలను ప్రచారం చేయటానికి ఈ కళారూపాలను ఎంచుకోవటం ద్వారా ప్రభుత్వం కొంతమేరకు సహాయపడుతుంది. పారిశుద్ధ్యం, ఆరోగ్య సేవలు, ఆడపిల్లల చదువులు, కుటుంబ నియంత్రణ, పర్యావరణం వంటి అంశాలపై అనేక సంప్రదాయ బృందాలు ప్రదర్శనలు ఇస్తున్నాయి. అలాగే చిత్రలేఖనం కళ గురించి తెలుసుకుందాం. చతుషష్ఠి కళల్లో వన్నెకెక్కిన మరొక కళ చిత్రకళ. దీన్ని మన పూర్వీకులు అలేఖ్యం అని పేర్కొన్నారు. అలేఖ్యం అంటే వ్రాయదగినదని అర్థం. దృశ్యకళల్లో ఇదే ప్రాథమికమైనది. ఇది శిల్పకళకి కూడా ఆధారమైనదని తెలుస్తున్నది. శిల్పులు విగ్రహాలను, గుహాలయాలను నిర్మించడానికి ఈ కళను ప్రాతిపదికగా చేసుకోవటమే ఇందుకు కారణం. స్థూలంగా చిత్రలేఖనం 2 విధాలు. ఒకటి రేఖా చిత్రాలు, 2 వర్ణ చిత్రాలు. మన పూర్వీకులు వర్ణ చిత్రాల కల్పననే అధికంగా చేశారు. వేల సంవత్సరాల క్రితం మానవ వికాసానికి అనులోమానుపాతంగా అభివృద్ధి చెందిన కళకు పురాణాలు కూడా ఉదాహరణలుగా నిలిచాయి. ఉదాహరణకు బాణాసురుడు కూతురు చెలికత్తె చిత్రలేఖ గొప్ప నైపుణ్యం గల చిత్రలేఖకురాలు. మొత్తం మీద చిత్రలేఖనాన్ని ఒక విద్యగా అధ్యయనం చేయటం ప్రారంభమైన తర్వాత దానిని వర్గీకరించి వివిధ విభాగాల కింద అభ్యాసం చేయటం ప్రారంభమైనది. ఇది 15వ శతాబ్దంలోనే మొదలైంది. ఈనాడు చిత్రలేఖనం అనేక రూపాలను సంతరించుకుంది. పిల్లల అగ్గిపుల్లల చిత్రాలు మొదలుకొని కంప్యూటర్ సమయంతో కదిలే చిత్రాల దాకా ఎన్నో రకాల చిత్రాలు అందుబాటులో ఉన్నాయి. ఆధునిక చిత్రలేఖన పరికరాలు అందుబాటులోకి వచ్చిన తర్వాత ఇకనోగ్రఫీ కళ ద్వారా ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన భారతీయ చిత్రకారుడు 18వ శతాబ్దానట్లు తైలవర్ణ చిత్రాలుగా మలచి తర్వాతి తరానికి మార్గదర్శకుడయ్యాడు. నిశ్చలంగా ఉన్న వస్తువులను జీవం ఉట్టిపడేటట్లు చిత్రించటం ఈ కళ స్తబ్ద జీవన చిత్రణం ప్రత్యేకత. దీన్ని ఆంగ్లంలో స్టిల్ లైఫ్ పెయింటింగ్ అంటారు. మన చిత్రకారులు, మన రాష్ట్రానికి చెందిన ఎందరో చిత్రకారులు ఈ కళతో అంతర్జాతీయ ఖ్యాతిని గడించారు. వారిలో కొంతమందిని పేర్లు తెలుసుకుందాం. అడివి బాపిరాజు గారు, వడ్డాది పాపయ్య గారు, బాపు గారు. ఇలా మానవ జీవితాన్ని సౌందర్యవంతం చేయటంలో చిత్రలేఖనం పాత్ర చాలా ఉన్నతమైనది. అందాన్ని ఆరాధించేందుకు, ఆస్వాదించేందుకు మొదటి కొలబద్ద చిత్రలేఖనమే. ఈ యాంత్రిక యుగంలో అది తన ఉనికిని కోల్పోయే స్థితిలో ఉంది. దీనిని కాపాడేటికి చిత్త ఏకాగ్రత, హెచ్చరిక అనే అర్థాలున్నాయి. అంటే మనస్సుని ఇతర విషయాల మీదకి మళ్లించకుండా ఒకే విషయం మీద లగ్నం చేయడం అన్నమాట. ఇది కార్యసాధనకి రాజమార్గం. ఏ విషయంలోనైనా మంచి ఫలితాలని సాధించి తెలుగు భాషా గొప్పదనానికి ఖండాంతరాలలో ఖ్యాతిని సంపాదించింది. అష్టావధానము, శతావధానం, ద్విశతావధానం, పంచశతావధానం, సహస్ర, ద్విసహస్ర, పంచసహస్రావధానాల వరకు మన తెలుగు వాళ్ళు ఈ రంగంలో ప్రస్థానం సాగించి ప్రపంచ ప్రజల మన్ననలు అందుకున్నారు. ఇది ఏకసంధాగ్రహ విశేషం. ఇదొక శాస్త్రంగా మన పూర్వీకులు ఆరాధించి ఉత్తమ ఫలితాల్ని సాధించినట్లు పౌరాణిక ఐతిహాసికాగారాలు తెలియజేస్తున్నాయి. ఏదైనా ఒక శ్లోకాన్ని గాని, పద్యాన్ని గాని, మంత్రాన్ని గాని విన్నంత మాత్రాన ధారణ చేయగల శక్తి సామర్థ్యాలు మన పూర్వీకులకు కరతల మలకం. మన వాళ్ళు ఏకాగ్రతతో విని ఏ విషయాన్నైనా గుర్తుంచుకొని అవసరమైన సందర్భంలో వినియోగించుకోగలగటం నిన్న మొన్నటి వరకు మన అనుభవంలో ఉన్నది. నేటికి కొందరు అక్కడక్కడ ఇలాంటి వాళ్ళు మనకు కనిపిస్తూనే ఉన్నారు. ఈ అవధాన ప్రక్రియలో మొదటివాడు కేవలం హల్లులను పేర్కొంటూ ముందుకు సాగుతాడు. రెండవ వాడు ఆ హల్లులకు అచ్చులను చేర్చి ఛందో నియమాల సమన్వయంతో అందమైన శ్లోకం ఆవిష్కరిస్తాడు. అది ఆలస్యం కాకుండా వెంట వెంటనే ఈ చర్య జరిగిపోతుంది. అదే ఈ కళలోని ప్రత్యేకత. అదేవిధంగా కవిత్వం కూడా ఒక కళ. చిత్రంలో చూపలేనిది, శిల్పంలో ప్రజ్వలింపలేనిది, నృత్యంలో దర్శింపలేనిది, సంగీతంలో ఆవిష్కరింపలేనిది కూడా కవిత్వంలో నిరూపించవచ్చు. కవి మనోభావాలకు అక్షర రూపం ఇచ్చి శ్రోతలకు ఆనందం అనుభవించేలా చేయగల అద్భుత కళ కవిత్వం. ఋషి కానివాడు కావ్యాన్ని సృజించలేడు అని చెప్పడంలోనే కావ్యానికి మన వాళ్ళు ఎంతటి ప్రాధాన్యతనిచ్చారు తెలుస్తున్నది. సకల కళల సమాహారం నృత్యమైతే సకల కళలకు ఆధారం కవిత్వం అని చెప్పవచ్చు. కళలు సంస్కృతికి ప్రతిబింబాలు. ప్రతి కళ మానవుని సృజనాత్మకతను నిదర్శనంగా నిలుస్తుంది. కళాకారులు దేశపు ఔన్నత్యాన్ని సజీవ స్వరూపాలు. కళలను ఆదరించటం, కళాకారులను గౌరవించడం మన సాంప్రదాయం.
భారతీయ కళలు.